గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక విధంగా ఇక్కడ ప్రధాన అంశాలు చూసుకుంటే ఇక్కడ ఇంకా అంతు చిక్కని ఆచూకీ కానరాని ఎనిమిది మంది. ఇంకా ఎస్ఎల్బిసి ప్రాజెక్టులో మరమ్మతులు జరుగుతు వర్క్ జరుగుతుండగా ఇంకా అందులో ఎనిమిది మంది చిక్కున్నారు. దాన్ని ప్రభుత్వం ఇంకా సహాయక చర్యలు అందిస్తూనే ఉందా, ఎనిమిది మంది ఆచూకీ లభించలేదన్నట్టుగా చూడొచ్చు. అదేవిధంగా కింగ్ కొట్టేశారు. ఇక్కడ పాకిస్తాన్ ఛాంపియన్ ట్రోఫీలో బాగా క్రికెట్ ఇది విజయం సాధించినట్టుగా చూసుకోవచ్చు భారత్ పాకిస్తాన్పై. విధంగా భారత్కు సాయంపై ఐదోసారి ట్రంప్ ఇది పదే పదే మాట్లాడుతున్నారు. ఈ విధంగా అధికంగా సుంకాలు చెల్లిస్తున్నాం భారత్కు అన్నట్టుగా ఇక్కడ భారత్పై విరుచుకు పడుతున్నట్టుగా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ట్రంప్. జంట జలాశయాలను కలపనున్న గోదావరి, హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ల మధ్య నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల కాలువ గోదావరి రెండు మూడు దశల ప్రాజెక్టులో ప్రతిపాదన. నిన్న యాదగిరి యాదగిరిగుట్టకు cmrevanthreddy వెళ్ళి అక్కడ ఇక్కడ ప్రతిష్టాపన కార్యక్రమం స్వర్ణ విమాన గోపురం ఆవిష్కరణలో పాల్గొన్నట్టు చూడొచ్చు. భారంగా ఆరోగ్య భరోసా, పే ఏటా పెరుగుతున్న బీమా పాలసీల ప్రీమియం ఐదేళ్లలో దాదాపు ముప్పై శాతం హెచ్చు. ఈ విధంగా పాలసీ ప్రీమియంలు అనేది ఎక్కువ అధిక మొత్తంలో చెల్లిస్తున్నారు అన్నట్టుగా చూసుకోవచ్చు. పాలసీదారులు వస్తూ వస్తుంటే ఇక్కడ అవి పాలసీలు ప్రీమియం అమౌంట్ పెరుగుతుంది అన్నట్టుగా భారంగా మారుతున్నాయన్న ఇది చూడవచ్చు. ఇక్కడ కింగ్ కొట్టేశాడు విరాట్ యాభై ఒకటవ సెంచరీ, పాకిస్తాన్పై భారత్ ఘన విజయం. ఐసీసీ టోర్నమెంట్లో పాకిస్తాన్తో మ్యాచ్ అంటే సాధారణంగా భారత్దే పైచేయి. గత దశాబ్ద కాలంలో ఆధిపత్యం మరింతగా పెరిగింది. ఇప్పుడు దుబాయ్లోనూ భారత్ది అదే జోరు. ఆధిపత్యాన్ని కొనసాగిస్తూ అంచనాలను అందుకుంటూ రోహిత్ సేన అదరగొట్టింది. అన్ని విభాగాల్లోనూ మెరుగైన ప్రదర్శన చేస్తూ ఛాంపియన్స్ ట్రోఫీలో చిరకాల ప్రత్యర్థిని ఆరు వికెట్ల తేడాతో అలవోకగా మట్టి కరిపించింది. వరుసగా చేరడం వరుసగా రెండో విజయం సాధించిన టీమిండియా సెమీఫైనల్ చేరడం దాదాపుగా లాంఛనమే. అదే సమయంలో ఆతిథ్య పాకిస్తాన్ వరుసగా రెండో ఓటమితో టోర్నీ నుంచి నిష్క్రమించినట్లే. స్టార్ బ్యాటర్ కోహ్లీ సూపర్ ఫామ్ను అందుకోవడం భారత్కు శుభ శుభసూచకం. ఇన్నింగ్స్కు ఇరుసులా నిలిచిన అతడు వన్డేల్లో యాభై ఒకటవ శతకాన్ని పూర్తి చేశాడు. వే వన్డేల్లో వేగంగా పద్నాలుగు వేల పరుగులు చేసిన బ్యాటర్గాను అతడు రికార్డు సృష్టించడం విశేషం. దాయాదుల పోరు అభిమానుల్లో ఎంతో ఆసక్తి పెంచిన భారత్కు పాకిస్తాన్ గట్టి పోటీ ఇవ్వలేకపోయింది. టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న ఆ జట్టు భారత బౌలర్ల దాటికి నలభై తొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలో రెండు వందల నలభై ఒకటి పరుగుల పరుగులకు ఆలౌట్ అయింది. కుల్దీప్ యాదవ్ మూడు బై నలభై, హార్దిక్ పాండ్యా రెండు బై ముప్పై ఒకటి పాక్ను దెబ్బతీశారు. షకీల్ అరవై రెండు టాప్ స్కోరర్. పాక్ బౌలర్లకు ఎలాంటి అవకాశం ఇవ్వకుండా ఓవైపు గోడలా నిలిచిన కోహ్లీ, శ్రేయస్ అయ్యర్ యాభై ఆరు, గిల్ నలభై ఆరు సహకారంతో జట్టును విజయపదంలో నడిపించాడు. భారత్ నలభై రెండు పాయింట్ మూడు ఓవర్లలోనే నాలుగు వికెట్లకు లక్ష్యాన్ని పూర్తి చేసింది. విరాట్ యాభై ఒకటవ సెంచరీ, పాకిస్తాన్పై భారత్ ఘన విజయం. ఈ విధంగా ఇక్కడ విరాట్ యాభై ఒకటవ సెంచరీ చేసి నిన్న సెంచరీ పూర్తి చేసుకుంటూ పాకిస్తాన్ మ్యాచ్ తోటి ఈ విధంగా ఇక్కడ భారత్ ఘన విజయం సాధించింది అన్నట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ క్రికెట్ అంతుచిక్కని ఆచూకీ కానరాని ఎనిమిది మంది జాడ. ఎస్ఎల్బిసి సొరంగంలోకి రక్షణ బృందాలు కిలోమీటర్ యువతలే ఆగిపోయిన వైనం. అత్యంత సంక్లిష్టంగా లోపలి పరిస్థితులు. నాలుగు కిలో నాలుగు మీటర్ల మేర బురద, మట్టి, నీళ్లు. హై కెపాసిటీ మోటార్లతో తొలగింపు చర్యలు. కుంగిపోయి అడ్డుగా పడిన టీబీఎం పరికరాలు. రంగంలో సైన్యం, నౌకాదళం సహా పలు బృందాలు. ఘటనా స్థలం వద్ద మంత్రి ఉత్తమ్ పర్యవేక్షణ. సొరంగంలో ఆరు గంటలున్న మంత్రి జూపల్లి. మనోజ్, శ్రీనివాస్, సందీప్ ఎక్కడున్నారు? మనోజ్ వినిపిస్తుందా అంటూ పదే పదే బిగ్గరగా అరుస్తూ రక్షక దళాల అన్వేషణ. కానీ లోపల నుంచి ఉలుకు పలుకు లేదు. మరోవైపు సొరంగంలో సుమారు కిలోమీటర్ మేర నీటి ప్రవాహం, నాలుగు మీటర్ల ఎత్తున అర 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 కిలోమీటర్ దూరం పేరుకుపోయిన బురద, కన్ను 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 పడుచుకున్నా కనిపించనంత చీకటి. ప్రమాద స్థలానికి సమీపాన మార్గానికి అడ్డుగా చెల్లా చెదురుగా పడిపోయిన ఇనుప రాడ్లు, ఇతర పరికరాలు, లోపలికి బయటికి సమాచారం వినిమయం చేసే వ్యవస్థలు ధ్వంసం. ఎస్ఎల్బీసీ సొరంగంలో నెలకొన్న అత్యంత సంక్లిష్ట పరిస్థితులు ఇవి. విధంగా ఇక్కడ అది సొరంగంలోని ప్రమాద స్థలానికి కాలినడకన వెళ్తున్న రెస్క్యూ సిబ్బంది ఈ విధంగా అంతు చిక్కని ఆచూకీ వాళ్ళ ఎనిమిది మంది జాడ ఇక్కడ కనిపించలేదు అన్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా వాళ్ళు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అందులోకి వెళ్ళి వాళ్ళ ఎవరైతే చిక్కుకున్నారో వాళ్ళ పేర్లు పెట్టి పిలిచినా కూడా వాళ్ళు మళ్ళీ రెస్పాన్స్ లేదు, ఎలాంటి ఉలుకు పలుకు లేదు, వాళ్ళ నుంచి స్పందన లేదన్నట్టుగా వాళ్ళు అసలు ఉన్నారా, ఏ విధంగా ఉన్నారో అనేది తెలుసుకునే అవకాశం లేకుండా పోయింది. ఇక్కడ అక్కడ వాళ్ళని తీసుకొచ్చే పరిస్థితి లేదన్నట్టుగా చూడొచ్చు. ఇక్కడ సొరంగ సొరంగంలో చిక్కుకున్న ఎనిమిది మందిని రక్షించేందుకు చేపట్టిన ప్రయత్నాలు రెండో రోజు ఫలించలేదు. ఆర్మీ, జాతీయ విపత్తు రక్షణ రక్షణ దళం, ఎన్డీఆర్ఎఫ్ తదితర బృందాలు విశ్వ ప్రయత్నాలు చేసినా ఫలితం లేకపోయింది. టీబీఎం యంత్రం సమీపం వరకు వెళ్లి బాధితులు బాధితుల పేర్లు పెట్టి పిలిచినా లాభం లేకపోయింది. మొత్తం బురదమయంగా ఉండటం, టీబీఎం యంత్రం పై భాగం కుంగిపోవడం, దాంతో పాటు ఇతర పరికరాలు అడ్డంగా పడి ఉండడంతో ముందుకెళ్లలేని పరిస్థితి తలెత్తినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. నాగర్ నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలంలోని శ్రీశైలం ఎడమగట్టు కాలువ ఎస్ఎల్బీసీ విధంగా నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం దోమపెంటల దోమపెంట గ్రామం మీద దగ్గర ఎస్ఎల్బీసీ శ్రీశైలం ఎడమ కాలువకు సంబంధించి ఎస్ఎల్బీసీ ప్రాజెక్టు పనులు చేపడుతుండగా ఇది ప్రమాదం జరిగింది. అందులో ఇంకా ఎనిమిది మంది చిక్కున్నారు. వాళ్ళ ఆచూకీ కూడా కనిపిస్తలేదు అన్నట్టుగా చూసుకోవచ్చు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఎంత ప్ర ప్రయత్నం చేసినా వాళ్ళ దగ్గరికి వెళ్ళలేని పరిస్థితి, వాళ్ళు ఏ విధంగా ఉన్నారనే సమాచారం కూడా తెలుసుకోలేకపోతున్నట్టుగా చూడవచ్చు. ఇక్కడ భారత్కు సాయంపై ఐదోసారి పదే పదే ప్రస్తావిస్తున్న ట్రంప్ తాజాగా మళ్లీ ఆగ్రహం, అధిక సుంకాలపైన విమర్శ, అసలు ఆ నిధులే రాలేదన్న కేంద్రం. ఈ విధంగా ట్రంప్ భారత్పై మాత్రం హర్షం ఇది ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు పదే పదే. ఈ విధంగా అధిక సుంకాలు చెల్లించాల్సి వస్తుంది భారత్కు అన్నట్టుగా, ఈ కేంద్రం మాత్రం అసలు ఆ నిధులే రాలేదు ఇండియాకు అన్నట్టుగా ఇక్కడ కేంద్రం కేంద్ర ప్రభుత్వం చెప్పుకొస్తుంది. జంట జలాశయాలను కలపనున్న గోదావరి, హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ల మధ్య నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల కాలువ గోదావరి రెండు మూడు దశల ప్రాజెక్టుల్లో ప్రతిపాదన.
జంట జలాశయాలను కలపనున్న గోదావరి హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ల మధ్య నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల కాలువ గోదావరి రెండు మూడు దశల ప్రాజెక్టులో ప్రతిపాదన. ఈ విధంగా కొత్త ప్రతిపాదన వస్తుంది. ఈ విధంగా రెండు జలాశయాలను కలుపుకు కలపనున్నట్టుగా గోదావరి అనేది ఇక్కడ చూడొచ్చు. హిమాయత్ సాగర్, ఉస్మాన్ ఉస్మాన్ సాగర్ల మధ్య నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర కాలువను ఏర్పాటు చేస్తారంట. చెమటోడిస్తే మెదడుకు చేవ అన్నట్టుగా వార్త చూడొచ్చు. వైభవపేతంగా స్వర్ణ విమాన గోపురం ఆవిష్కరణ. పసిడిమయమైన యాదగిరీశుని విమాన గోపురం ఆవిష్కరణ అనంతరం నమస్కరిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, గీత దంపతులు, ఈవో భాస్కర్ రావు. యాదగిరిగుట్టలోని శ్రీ లక్ష్మీనరసింహస్వామి స్వర్ణ విమాన గోపురం ఆవిష్క ఆవిష్కరణ క్రతువు ఆదివారం వైభవపేతంగా జరిగింది. ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాలకు ముఖ్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బంగారు విమాన గోపురాన్ని ఆవిష్కరించి స్వామివారికి అంకితం చేశారు. ఈ కార్యక్రమం కోసం ఆయన తన సతీమణి గీతతో కలిసి ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు బేగంపేట విమానాశ్రయం నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో బయలుదేరి పదకొండు గంటలకు యాదగిరిగుట్ట హెలిప్యాడ్కు చేరుకున్నారు. అక్కడి నుంచి అతిథి గృహానికి వెళ్ళి సంప్రదాయ దుస్తులు ధరించిన సీఎం దంపతులు గుట్టపై ఉన్న యాగశాలకు చేరుకొని సుదర్శన లక్ష్మీనరసింహ యాగంలో పాల్గొన్నారు. అనంతరం నేరుగా స్వర్ణగోపురంపై అంతస్తు వరకు వెళ్ళి మహాకుంభాషే కుంభాభిషేక సంప్రోక్షణ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ పూజలు పూర్తయ్యాక గర్భాలయంలో స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం ప్రెసిడెన్షియల్ సూట్లో జరిగిన స్నేహితుడు కుమార్తె నివాహ వివాహానికి హాజరయ్యారు. విధంగా యాదగిరిగుట్టలో ఇక్కడ స్వర్ణ విమాన గోపుర ఆవిష్కరణలో సీఎం రేవంత్ రెడ్డి ఆయన దంపతులు ఇద్దరు హాజరైనట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా తర్వాత ఆయన స్నేహితుడి వివా వివాహానికి వెళ్ళినట్టుగా చూడవచ్చు. బా భారంగా ఆరోగ్య భరోసా, ఏటా పెరుగుతున్న బీమా పాలసీల ప్రీమియం ఐదేళ్లలో దాదాపు ముప్పై శాతం హెచ్చు. ఆధునిక జీవితంలో ఆరోగ్యం అత్య అత్యంత విలువైన సంపద. దీన్ని కాపాడుకునేందుకు అందరూ ప్రయత్నిస్తూనే ఉంటారు. అనుకోని అనారోగ్యం, ప్రమాదం, తీవ్ర వ్యాధులు ఎప్పుడు ఎవరిని బాధిస్తాయో చెప్పలేం. ఇలాంటి సందర్భాల్లో ఆసుపత్రి ఖర్చుల నుంచి ఆదుకునేది ఆదుకునేవే ఆరోగ్య బీమా పాలసీలు. ఆసుపత్రి భారీ బిల్లులు చూసినప్పుడు ఈ బీమా ప్రాముఖ్యత ఏమిటన్నది అర్థం అర్థమవుతుంది. కానీ ఆరోగ్య బీమా ప్రీమియం సామాన్యుడికి అందనంత ఖరీదైనదిగా మారడం ఇప్పుడు ఆందోళన కలిగిస్తుంది. దేశంలో వైద్య ద్రవ్య ద్రవ్యోల్బణం ఏటా పద్నాలుగు నుంచి పదిహేను శాతం ఉంటుంది. దీంతో వైద్య చికిత్స భారం అవుతుంది. మారుతున్న చికిత్సా విధానాలు వైద్యాన్ని ఖరీదుగా మారుస్తున్నాయి. దీంతో ఆరోగ్య బీమా క్లెయిమ్ల మొత్తం పెరుగుతుంది. దంపతులు ఇద్దరు పిల్లలున్న కుటుంబానికి రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే ఇప్పుడు ప్రీమియం రేట్లు ఎలా పెరిగాయంటే, పాలసీ మొత్తం పది లక్షలు అనుకుంటే కుటుంబం పెద్ద వయసు ముప్పై ఐదు ఏళ్ళు, నలభై ఏళ్ళు, నలభై ఆరు సంవత్సరాలు. రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై వేల ఐదు వందలు ముప్పై ఐదు ఇరవై మూడు వేల ఆరు వందల యాభై, ముప్పై మూడు వేల ఐదు వందల అరవై ఎనిమిది. రెండు వేల ఇరవై ఐదులో ఇరవై ఎనిమిది వేల ఐదు వందల యాభై ఆరు, ముప్పై వేల మూడు వందల డెబ్బై, నలభై రెండు వేల పది రూపాయలు. ఈ విధంగా వేలల్లో ఒక పదివేలు డిఫరెన్స్ పెరిగినట్టు చూసుకోవచ్చు. ఈ విధంగా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదుకి గాను ప్రీమియం ఖర్చు ప్రీమియం చెల్లింపులు ఈ విధంగా పదివేలు పెరిగినాయి అన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా వయసుల వారీగా ఈ విధంగా అత్యధిక మొత్తంలో చెల్లించాల్సి వస్తుంది. ఏదైనా ప్రమాదం జరిగిన అనుకోని సంఘటనలు ఎదురైనప్పుడు ఆ ఖర్చులను భరించడానికి గాను ఈ విధంగా జీవిత బీమా ఎల్ఐసీలని ఈ విధంగా ఆరోగ్య భార ఆరోగ్య భరోసా ఈ విధంగా బీమా పాలసీలను నమ్ముకుంటున్న ప్రీమియం చెల్లించడానికి గాను ఈ విధంగా అధిక మొత్తంలో చెల్లించాల్సి వస్తుంది గతంతో పోలిస్తే అన్నట్టుగా చూడొచ్చు. నవకల్పనలకు అంతర్జాతీయ వేదిక కాటలిస్ట్ ఆఫ్ చేంజ్ హైదరాబాద్లో రేపు ప్రారంభం కానున్న బయో ఆసియా రెండు వేల ఇరవై ఐదు సదస్సు యాభై దేశాల నుంచి మూడు వేల మంది రాక. సరికొత్త ఆలోచనలు, నూతన ఆవిష్కరణలకు ఉద్దేశించిన అంతర్జాతీయ వేదిక బయో ఆసియా రెండు వేల ఇరవై ఐదు సదస్సు నిర్వహణకు అంతా సిద్ధమైంది. హైదరాబాద్లోని హెచ్ఐసిసిలో ఈ నెల ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీల్లో సదస్సు జరగనుంది. సీఎం రేవంత్ రెడ్డి, IT పరిశ్రమల శాఖ మంత్రి D Sridhar Babu, Queensland governor doctor Jeannette Young bio Asia సదస్సు ప్రారంభోత్సవ వేదికలో ప్రసంగిస్తారు వేదికపై ప్రసంగిస్తారు. ఈ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి, ఇక్కడ మంత్రి శ్రీధర్బాబు కూడా, governor doctor Jeannette Young, Queensland governor కూడా వస్తారంటే. ఈ విధంగా నవకల్పనకు అంతర్జాతీయ వేదిక హైదరాబాద్లో రేపు ప్రారంభం కానున్న బయో ఆసియా రెండు వేల ఇరవై ఐదు సరికొత్త ఆలోచ ఆలోచనలు, నూతన ఆవిష్కరణలకు ఉద్దేశించి ఉద్దేశించిన అంతర్జాతీయ వేదిక బయో ఆసియా రెండు వేల ఇరవై ఐదు సదస్సు నిర్వహణకు అంతా సిద్ధమైంది. హైదరాబాద్లోని హెచ్ఐసిసిలో ఈ నెల ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీల్లో సదస్సు జరగనుంది. సీఎం రేవంత్ రెడ్డి ఈ సదస్సుకు బయో ఆసియా సదస్సు ఇది సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు ఇంకా ముఖ్య విదేశాల నుంచి కూడా వచ్చే అవకాశం ఉంది. దీంట్లో పాల్గొన్నట్టు పాల్గొన్నట్టుగా చూడొచ్చు చూడొచ్చు. ఎల్ఐసి ప్రతిక్షణం మీకు తోడుగా. ప్రియమైన కస్టమర్కి ఎల్ఐసిలో మీ భద్రతకు మేము ప్రాధాన్యత ఇస్తాం. మోసగాళ్ల విషయంలో జాగ్రత్తగా ఉండండి. విధంగా సైబర్ సెక్యూరిటీ వాళ్ళు ఈ విధంగా ఈ ఎల్ఐసిని వాడుకొని కూడా ఇక్కడ డబ్బులు వసూలు చేసే అవకాశం ఉంది అన్నట్టుగా ఎల్ఐసి ఆడిస్తుంది. ఈ విధంగా ఏ విధమైన మేము ఓటీపీలు సేకరించాం ఎల్ఐసి తోటి, మేము నేరుగా ఓటీపీలు కానీ ఏ విధంగా ప్రీమియం చెల్లింపులు ఫోన్ల ద్వారా అడగమన్నట్టుగా చెప్పుకొస్తుంది ఎల్ఐసి. ఈ విధంగా సైబర్ నేరగాల నుంచి అప్రమత్తంగా ఉండాలన్నట్టుగా ఇక్కడ ఎల్ఐసి వాళ్ళు ఆడిచ్చారు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.